మేము గుత్తి రోడ్ రాణినగర్ వాసులము. మా పెద్దనాన్న వాళ్ళు, మా నాన్న వాళ్ళు 1992లో స్థలం కొని మసీదు కట్టించాము. అంతా కలిసి వాళ్ళంతా కట్టించారు పెద్దోళ్ళు. కింద 4 షాప్ రూములు పెట్టినాము, పైన మసీదు ఉంది. దానికి ఆధికం కోసం ఏదన్నా కానీ మోజన్కి ఇమామ్కి రేపొద్దున ఉండాలని చెప్పి కింద మసీదుకి రూములు 4 రూములు కట్టి పైన మసీదు కట్టారు. ఆ తర్వాత 1992 నుంచి 2007లో మా నాన్నగారు ఆస్తి కాబట్టి అది 1992లో మా 92లో మా నాన్న కొన్నాడు. దాన్ని కొని మసీదు కట్టించినాము. 2007లో రిజిస్టర్ నాకు చేసి ఇచ్చారు. రిజిస్టర్ చేసి ఇచ్చిన తర్వాత మేము ఆయన పెద్ద మనిషి కదా, పెద్ద ఆయన, ఆయనే నడుపుతున్నాడు, నడపనినే మేము ఊరికే ఉన్నాం. ఆ తర్వాత 2020లో చనిపోయినాడు, ఎక్స్పైర్ అయినాడు కరోనాలో. ఆ తర్వాత కరోనాలో మేము కూడా కొద్దిగా బిజీగా ఉండి మసీదుకు సరే ఎవరో మా అన్నదమ్ములే కదా అని చెప్పి మేము ఊరికే ఉన్నాం. మా పెద్దనాన్న దాయాదులు కలిపి కొడుకులే కాబట్టి మేము సరేలే ఏదో ఒకటి చేసుకుంటున్నారని అనుకున్నాం మేము. మళ్ళీ తర్వాత మేము పోయి ఇట్లా మా నాన్న వాళ్ళు మేము పోయి అడిగాము, ఏమండి ఇట్లా మాది కదా ఇది అది మాకు ఇవ్వండి అంటే, లేదు ఇస్తాము మీకు రంజాన్లో అట్లా ఇట్లా అని చెప్పి తర్వాత మేము ఏం చేసుకుంటాం చేసుకోకున్నారు. మాకు ఇంకా న్యాయం ఎక్కడుందండి, కోర్టుకే కదా పోల్సింది. మేము కోర్టుని ఆశ్రయించినాము. కోర్టులో జరుగుతుంది. జరుగుతా అంటే వీళ్ళు మాకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
మీరు కోర్టుకి ఎప్పుడు వెళ్ళారండి?
పోయిన సంవత్సరం 7-8 నెలలు అయిందండి కోర్టుకు పోయి. 8 మంత్స్ అయిపోతుంది. 2-3 వాయిదా, మే వస్తే 1 ఇయర్ అవుతుంది.
లీగల్గా అథారిటీ మీకుందా మొత్తం?
లీగల్గా అథారిటీ అయితే 2007లో మీ రిజిస్టర్ ముతువల్లి నా పేరు మీద ఉంది. రిజిస్టరే చేసినారు, అది డూప్లికేట్ కాదు, ఏం కాదు. 40 ఇయర్స్ నుంచి మీరు ఈసీ తీసుకున్నా కానీ మా పేరు మీదే ఉంది. మేము కోర్టుకి న్యాయస్థానానికి నమ్మినాం కాబట్టి వీళ్ళతో కొట్లాడడం ఎందుకు, ఈ ఊరికే మనము ఇదే అవుతామని చెప్పి మేము సైలెంట్గా కోర్టుకు పోయినాం. కోర్టుకు పోయిన తర్వాత మళ్ళా వీళ్ళు అక్కడ రాకూడదు, నువ్వు మేము మాట్లాడకూడదు, ఎవరికి మాట్లాడకూడదు, దౌర్జన్యం. ఒక నలుగురు ఉన్నారు వీళ్ళు అన్నదమ్ములు, షబ్బీర్ అహ్మద్ ఫస్ట్, రఫీ, తాజుద్దీన్, మాపిరా. వీళ్ళు నలుగురు కలిసి ఇంకో 5 మందిని గ్రూప్ తయారు చేసుకుని దానికి కమిటీ లేదు, ముతువల్లి లేడు, ఎవరూ లేరు దానికి. ఆ డబ్బులన్నా దానికి వచ్చే ఆధికం మొత్తం దాని ఫండ్స్ కానీ ఏవి కానీ మొత్తం అన్నీ తినేస్తున్నారు వీళ్ళు. ఆ తినేదానికి మేము అడ్డు ఏడపడతాము అని చెప్పి మాకు ఎంటర్ కానివ్వడం లేదు. ఏదో ఒకటి అక్కడ వచ్చిన వాళ్ళకి మెంబర్లకు చెప్పడము, వాళ్ళకి చెప్పడము, ఇక్కడ కూర్చోద్దనడము. డైరెక్ట్గా నాకు చెప్పరు, ఎవరికో చెప్తారు. ఆ రూమ్లో ఉండే వాళ్ళకి రూమ్లకి నువ్వు ఇక్కడ కూర్చోబెట్టుకోకూడదు, నువ్వు ఎట్లా కూర్చోబెట్టుకుంటున్నావు, ఎవరండి ఈయన చెప్పేకి, ఎక్కడ కూర్చుండేకి హక్కు లేదండి. మా ప్రాపర్టీ అది మేము ఇచ్చినామండి. మేము ఈరోజు కరెంట్ బిల్లు ఈ ప్రస్తుతానికి ఈరోజు మే, ఈరోజు మీరు ఏప్రిల్లో నా పోయి డాటా చూసుకుంటే నాదే కనపడుతుంది. డాటాలో మొత్తం మేరా హుసేనే ఉంది అది.
కరెంటు మీటర్లు కరెంటు వాళ్ళకి పోయి భయపడిస్తారండి వీళ్ళు. వాళ్ళ దగ్గర కూడా దౌర్జన్యం చేస్తారు. 5 పూట్ల నమాజ్ చేసేది దీనికోసమేనా? మనము దైవభక్తి దీనికోసమేనా ఉండేది? ఈయన చదివిండేది 2 పారాలు, మాట్లాడేది పెద్ద పెద్ద మాటలు. మసీదులో మనిషి మనిషిని చూసి మనిషి టార్గెట్ చేసి మాట్లాడతాడండి. మనిషిని చూసి మనిషి టార్గెట్ చేసి మాట్లాడతాడు. మసీదులో ఏం మాట్లాడాలండి? ఖురాన్ హదీస్ గురించి దీని గురించే తప్ప ఈ నమాజ్కు సరిగా రాడు. ఒక పూట వస్తే ఒక పూట రాడు. ఎవరు దానికి మెంబరు ముతవల్లి అనేవాడు లేడనే కదా నువ్వు ఇట్లా నీ ఇష్టానుసారం నువ్వు చేస్తున్నావు. నువ్వు అదే వేరే మసీదులో నువ్వు చేస్తే ఉంటారా? ఊరికే ఉంటారా? 2 పూట్ల నమాజ్ చదివితే ఎక్కువ నువ్వు, నీకు 10,000 జీతం కూడా ఎక్కువ నీకు. నీ ఇష్టానుసారం 20,000, 18,000, 30,000 నీ ఇష్టానుసారం నువ్వు రాసుకుంటున్నావే. ఎట్లా ఏ పెద్ద పెద్ద మౌలానాకు లేదు 12,000 జీతము. నువ్వు దాని డబ్బంతా తింటున్నావు. మేము మాట్లాడుతుంటే మేము అడ్డొస్తామని చెప్పి మమ్మల్ని ఎవరెవరితోనో ఫోన్ చేపించి భయభ్రాంతులకు గురి చేపించి మేము వాళ్ళము, మేము వీళ్ళము, మేము దౌర్జన్యము చూస్తాం, నిన్ను నరుకుతాం, పొడుస్తాం, ఇట్లా మాటలన్నీ మాట్లాడిస్తున్నాడు.
మసీదు
మరి దీని మీద మీరు కంప్లైంట్ ఇవ్వలేదా?
మేము ఇచ్చాము ఆల్రెడీ. ఎస్పీ ఆఫీస్లో కూడా ఇంతకుముందు ఇచ్చింటే సార్ పిలిపించి, లేదంటే కామరమే మీరు రూముల్లో రూముల వాళ్ళు ఉండండి, కోర్టులో ఫైసలా వచ్చే వరకు ఎవరు మీరు దీనికి ఖాళీ చేయించలేదు, రూముల్లో ఉండే వాళ్ళకి ఏమి లేదు అని చెప్పినాడు. బాడీకి కూడా ఏంటంటే వాళ్ళకి చెప్తాడంటే 7,500, 5,500 ఇచ్చేది 7,000, 7,500, 1,500 పెంచుతారు ఆ సంవత్సరానికి. ఎక్కడన్నా రూల్ ఉందా? 5% 3% పెంచుతారు. 3 ఇయర్స్కి ఒకసారి ఉంటుంది ఎన్హాన్స్మెంట్. ఇక మసీదు రూములు అనేది ఎందుకు? దైవ కార్యం జరుగుతూ ఉంటుంది, దైవంగా కింద ఉంటాము, బాగుంటాము, ఏదో రూపాయి మనం సంపాదించుకుంటే మసీదుకు రూపాయి ఇవ్వాలని అందరూ ఉంటారు. ఇంతింత దౌర్జన్యంగా వాళ్ళ ఆ రూముల్లో వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోవాలనే టైప్లో మాట్లాడతారు వీళ్ళు.
వాళ్ళకు అనుకూలం మనం.
వాళ్ళ అనుకూలం ఉంటే పెట్టుకుంటారు, లేకపోతే లేదు. వాళ్ళ అనుకూలం ఉంటే 3 నెలలు బాడిగ ఇవ్వకపోయినా పర్వాలేదు. వాళ్ళ అనుకూలం ఉండే వాళ్ళు నెల నెల బాడిగ ఇచ్చినా ఖాళీ చేయాల్సిందే.
ఇప్పుడు మీకు మసీదులోకి కూడా రాని,
ఆ మసీదులో కూడా అడుగు పెడితే ఇది అని చెప్పి ఎవరో ఆయన దీనిలో గుల్జార్పేటలో ఉన్నాడంట ఆయన, పెద్ద అమీర్ బాషా అంట ఆయన పేరు. ఆయనతో ఫోన్ చేసి చెప్పిస్తాడు నువ్వు కట్టెక్కకూడదని. ఎవరు నువ్వు చెప్పేకి మాకు కట్టెక్కకూడదని? ఎక్కడన్నా ఉందా మసీదుల్లో దైవ కార్యాల్లోకి గుడిలో కానీ మసీదులో కానీ నువ్వు రాకూడదని ఎక్కడన్నా ఉందా? అది కాక మసీదు రూముల్లో కింద కూర్చుంటే ఆయనకి ఏం బాధ?
ఇప్పుడు మీరు వాళ్ళకి సూటిగా ఏం తెలియజేస్తున్నారు?
ఇది ఇప్పటికన్నా వాళ్ళు సరిగ్గా, మేము ఇప్పుడు మీడియాకు రావడం కారణం ఏమంటే ఇప్పుడు కానీ వాళ్ళు సరిగ్గా దీని మీద వాళ్ళు బాగుంటే పర్వాలేదు, లేదు ఇట్లే మేము చేస్తాం ఇదే చేస్తాం మా పద్ధతిలోనే మేమే ఉంటాం అనుకుంటే మేము ఇంకా వేరే యాక్షన్ తీసుకోబడుతుంది. మేము ఎస్పీ ఆఫీస్లో మళ్ళీ కలసబడుతుంది, కలెక్టర్కి ఇంకా డైరెక్ట్ మెమరాండం ఇచ్చి పిలుచుకొని రాబడుతుంది, అన్నీ ఇంకా మేము కూడా ఇంకా అన్నీ తయారు చేసుకోబడుతుంది.
ఇంక వాళ్ళు దౌర్జన్యం చేసేటప్పుడు మేము కూడా ఎన్ని రోజులని ఉంటాము? మాకు న్యాయం రాకపోయినప్పుడు కోర్టు ద్వారా మేము నమ్మినాం కాబట్టి మాకు లేట్ అవుతుంది అంతవరకే. న్యాయం అయితే మా పక్క వస్తుంది, ఎందుకంటే మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, టోటల్ అంతా మా పేరు మీద ఉండేది. ప్రస్తుతానికి కరెంట్ బిల్లు అన్నీ మా దగ్గర.
అందుకే మీకు ఎక్కడ ఇదైతుందో అనేసి మీకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
వాళ్ళకి మా మీద వచ్చేస్తుందేమో అనే ఆ ఆలోచనలో వాళ్ళు మాకు భయభ్రాంతులు గురి చేస్తున్నారు. దీనికి వచ్చే ఇన్కమ్ అంతా సుమారుగా ఇప్పటికి తినేసినారు వాళ్ళు డబ్బులు, లక్షలు లక్షలు మొత్తం స్థలాలు కొన్నారు, అవి కొన్నారు. ఎక్కడి నుంచి వస్తాయండి ఇమామ్కి? ఎక్కడి నుంచి వస్తాయి ఇమామ్కి? 10,000 జీతం నువ్వు చేసేవానివి, నువ్వు ఈ స్థలాలు కొన్నావు, మొత్తం రిజిస్టర్లు చేసుకున్నావు, అన్నీ బయట పెడతాం మేము కూడా. దొంగ పెన్నెలు చేసినావు నువ్వు, దొంగ పెన్నెలు చేసి కొడిమిలో చేసిండేటివి అన్నీ మా దగ్గర ఉన్నాయి, మా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి. మేమంటే ఏదో మా బంధువులు కదా అని ఇన్ని రోజులు కూడా మేము ఊరికే ఉన్నాము. ఇంత దౌర్జన్యం చేస్తా అంటే ఇంకా మేము కూడా సహించక లేదు. మేము కూడా మసీదులో ఒక మనిషిని టార్గెట్ చేసి మాట్లాడే మసీదు ఎక్కడే కానీ లేదు. ఎక్కడే కానీ దేవాలయాలు కానీ గుడిలో కానీ మసీదులో కానీ దైవం గురించి మాట్లాడాలి కానీ ఖురాన్ హదీస్ గురించి మాట్లాడు నువ్వు. ఖురాన్ హదీస్లో ఏది ఉందో అది చెప్పు. ఏం మాట్లాడతావు నువ్వు? మనిషిని టార్గెట్ చూసి అది నువ్వు అలా చేయకపోతే నువ్వు చేయి చూస్తాము అంటావు. ఇది ఎక్కడన్నా ఉందా? ఒక ఏ మనిషి అన్నా తిడితే వానికి టార్గెట్ చేసి మాట్లాడతాడు. చందాలు దౌర్జన్యం చేసి అడుగుతాడు మసీదులో. మీకు ఒక సిగరెట్ విలువ కాదు మసీదులో, మీకు ఇలేరా, మీకు ఏగతి లేదా, ఇదా నా అడిగేది చందా పద్ధతి అంటే? నీకు ఎక్కువైపోయి డబ్బు అంతా ఎక్కువైపోయి నీకు ఇది కాక ఇప్పుడు నీకు ఓవర్ఫ్లోడ్ అయిపోయింది డబ్బు, నువ్వు నోరుకు వచ్చినట్లు మాట్లాడుతున్నావు జలాన్ని. ఇప్పుడు మేము మా పెద్దనాయన వాళ్ళు 10 దానికి ఇన్నేళ్ళు దాన్ని మెయింటైన్ చేశారు కదా మా నాయన పెద్దనాయన వాళ్ళు. ఏ రోజన్నా కానీ ఎవరన్నా కానీ చందాల వాళ్ళని కానీ మనుషులను కానీ ఏదో తిట్టినారని అడుగు నువ్వు. పెద్ద మనుషులు ఎట్లా చేసినారో దాని ప్రకారం నువ్వు చేస్తావని మేము ఊరికే ఉన్నాము. నువ్వు ఈరోజు ఏం చేస్తున్నావు? నువ్వు చదివింది 2 పారాలే, ఏం నీకు పూరా ఆఫీస్ ఏం కాదు. నువ్వు దొంగగా డాక్యుమెంట్ తయారు చేసి నీ అన్న నీ అన్నదమ్ముల గ్యాంగు అంతా కలిసి మీరు ఫోర్జరీ డాక్యుమెంట్స్ తయారు చేసి ఫోర్జరీ కరెంట్ బిల్లు వాళ్ళకి అందరికీ భయపడించుకుంటా, మీకు స్టేషన్లో భయపడిస్తాడు, అందరినీ భయపడిస్తారా మీరు? అంత దౌర్జన్యమా మీకు? ఇంత దౌర్జన్యం ఉంటే ఎట్లా అండి? మేము రూముల్లో పోతాము, కూర్చుంటాము, మేము అన్నీ చేస్తాము, మా ప్రకారంగా మేము పోతాము. ఏమన్నా కానీ వాళ్ళు దౌర్జన్యం చేస్తే మేము ఇంకా సివియర్ యాక్షన్ తీసుకోబడుతుంది.